పండగ వచ్చింది అంటే 10 రోజుల ముందు వెళ్ళే కాలం నాటి నుంచి 10 గంటల ముందు వెళ్ళే కాలం అయితే వచ్చిందనమాట. ఎప్పుడైనా పండగ వస్తుంది అంటే అప్పట్లో 10 రోజుల ముందు వెళ్ళేవారు. కానీ ఇప్పుడు 10 గంటల ముందు వెళ్ళడానికి కూడా అతి కష్టంగా ఆలోచిస్తున్నారు. సో సిచ్యువేషన్స్ అట్లున్నాయి అనమాట. మనం చేస్తున్న పని కావచ్చు, ఉంటున్నది కావచ్చు, అన్నీ ఇంకా ప్రతిదీ ఆలోచిస్తే ఇంకా సో పండగ రోజే వీలవుతుంది అనమాట. నేను కూడా భోగి రోజు వెళ్ళలేదు, వీలు పడలేదు. సో ఇంకా ఫైనల్గా సంక్రాంతి రోజు 10 గంటలకైతే మేము స్టార్ట్ అయిపోయినాము. ఇంకా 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 ఎప్పుడు వస్తారు అని చెప్పి మా ఇంట్లో ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. ఎందుకంటే మా చెల్లె కూడా ఆల్రెడీ ముందే వెళ్ళిపోయింది. సో 10 గంటలకు అట్లా స్టార్ట్ చేసినాం. ఎప్పుడు బయటికి వెళ్దాము అనుకున్నా ఒకవేళ కార్ తీయాల్సి వస్తే మాత్రం పక్కా నేనే డ్రైవ్ చేస్తా. ఎందుకంటే మనం ఒంటరిగా వెళ్తున్నప్పుడు అంటే కొంచెం ఆప్షన్ ఇవ్వరు, ఎట్లా తోలుతున్నా ఏంటి అని చెప్పేసి మా ఆయన టెన్షన్ పడతాడు. ఇంకా అందుకే ఆయన ఉన్నప్పుడు మాత్రం పక్కా నేనే డ్రైవ్ చేస్తాను అనమాట. కొంచెం నమ్మకం అనేది క్రియేట్ చేయాలి కదా వాళ్ళకు కూడా, ఓకే తోలుతుంది బాగానే తోలుతుంది, మనం లేనప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చు అన్న అపోహని మనం క్రియేట్ చేయాలి. అండ్ మనకు కూడా పర్ఫెక్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా నేను డ్రైవ్ చేస్తా. ఇంకా చాలా రోజుల తర్వాత డ్రైవ్ చేస్తే ఎట్లుంటుంది అంటే నేను ఒక 30 కిలోమీటర్స్ అట్లా తోలిన తర్వాత మన చేతులన్నీ నొప్పి పెట్టినాయి. ఇంకా అట్లా నేను ఇంకా ఆయనకి ఇచ్చేసిన. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా చూసిరుగా మా చెల్లె కూతురు ప్రిన్సీ గాడు బయటనే ఉన్నాడు, చిన్నోడు బయటనే ఉన్నాడు. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసారు అనమాట. నాకేం పని చేయలేదు, కానీ ముగ్గు అవన్నీ మేము ఇంకా అక్కడే వేసేసి వచ్చినాం కాబట్టి ఇంక ఇక్కడ మా చెల్లి అన్నీ రెడీ చేసి పెట్టేసింది. మా బుడ్డొంగాడు ఎంత క్యూట్ ఉన్నాడు చూడు, మంచిగా నడుస్తున్నాడు. మాకు పెద్ద పని తప్పించిండు, ఎందుకంటే నడవకపోతే ఊరికే సంకలు ఎత్తుకొని తిరగాల్సి వచ్చేది. కానీ ఇంకా నడుస్తున్నాడు కాబట్టి వాడితో వాడే ఆడుకుంటున్నాడు. హాయ్ చెప్పురా హాయ్ చెప్పురా అంటే అస్సలు చెప్పట్లేదు. వీడియో ముందు మంచిగా హాయ్ చెప్పేటోడు, కానీ చెప్పట్లేదు ఎందుకో. ఇంకా సడన్గా వచ్చినా కదా అందుకే ఫోన్ చూపించేసరికి హాయ్ చెప్పలేదు. ఇంకా గంగెద్దు వచ్చేసింది మా ఇంటికి, ఇంకా డబ్బులు ఇవ్వాలి కదా. సో ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా డబ్బులు ఇచ్చేసింది అనమాట. గంగెద్దుతో కొన్ని ఫొటోస్ అయితే నేను మా చిన్నోడు వియాంష్ గాడు తీసుకున్నాము. ఇంకా మా చెల్లి ఎవరు లేరు, బయట పని చేస్తుండే. ఇంకా చూసిర్రు కదా మనం వచ్చేసరికి వంట రెడీ అయ్యింది. మామూలుగా అయితే వెళ్తే మనమే ప్రిపేర్ చేసేటోళ్ళము, కొంచెం మనం హెల్ప్ చేసేదాన్ని. కానీ లేట్గా వచ్చిన కాబట్టి వంట కూడా రెడీ అయిపోయింది మా ఇంట్లో. ఇంకా మా పిన్ని అయితే ఇంకా నేను పోయేసరికి మటన్ వండుతుంది. ఇంకా ఆల్రెడీ తలకాయ కూర, బోటి ఫ్రై అవన్నీ మొత్తం రెడీ చేసి పెట్టుకుంది. ఇంకా మటన్ ఒకటి లేట్గా పెట్టింది అనమాట. అందుకే ఇంకా నేను కూడా చూపి పిన్ని నా వీడియోలో అని చెప్తే ఇంకా మా పిన్ని చూపిస్తుంది అనమాట మటన్ కూర అని చెప్పి. ఎంత బాగుంది కదా, ఇప్పుడు మంచిగా మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ కూరలు ఆ పూరీలు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాము, ఆ రోజైతే అస్సలు తినబుద్ధి కాలే. పండుగ రోజు ఏం వండుకునే తినబుద్ధి కాదు. తలకాయ కూర చూడు, వావ్ ఎంత బాగుందో తలకాయ కూర, మస్తు ఇష్టం నాకు. అంటే బోటి అయితే అస్సలు తినను, తక్కువ. తలకాయ కూర ఓకే తింటా అనమాట. ఇంకా మటన్ అయితే బాగానే ఇష్టం. కానీ ఆ రోజు ఎందుకు అసలు పండగ రోజు తినాలని అస్సలు అనిపించదు అసలు. ఇక్కడ మా చెల్లె రెడీ అవుతుంది రీల్స్ కోసం పాపం.
అసలు అప్లోడ్ చేయొద్దు అని చెప్పింది వీడియో, కానీ ఏం చేయాలి, క్లిప్లో వచ్చేసింది. అమ్ములు ఏం అనుకోకు, ఓకేనా. ఇంకా మేము తినేసిన తర్వాత కొన్ని రీల్స్ తీసుకోవడానికి అయితే ఇంకా అట్లా సరదాగా బయటకు వచ్చేసినాం. మా ఇంటి వెనకాలనే ఉంటుంది అనమాట, ఎక్కువ దూరం కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకా అట్లా కొన్ని రీల్స్ తీసేసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంకా మా ప్రియుగాడు చూడు మురుకులు తింటున్నాడు మంచిగా, మా మమ్మీ తింటుంటే చూస్తుంది. తినడాదేమో అనుకున్నాము, 2 పండ్లు వచ్చినాయి, ఆ 2 పండ్లతోనే తింటున్నాడు. ఇంక ఇక్కడ మా పిల్లలు హాయ్ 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 అని చెప్తున్నారు. మా వాళ్ళు హాయ్ అక్క హాయ్ అక్క యూట్యూబ్ ఛానల్ అని చెప్పి మొత్తుకుంటున్నారు పైనుంచి. ఇంకా అందుకే వాళ్ళని వీడియో తీస్తున్నా. పైన పతంగి ఎగిరేస్తున్నారు. ఇంకా మనకు పండగకి వెళ్ళినా రిటర్న్ రావడం తప్పుతుందా, ఇంకా అదే రోజు నైటే రిటర్న్ వచ్చేసిన, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే ఆఫీస్ ఉంది. సో ఇంతే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.